అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్కి స్వాగతం.
ఈరోజు డిసెంబర్ ఇరవై ఐదు క్రీస్తు జననం సందర్భంగా యేసుక్రీస్తు ఆ భగవంతుని కోసం ప్రార్థనలు చేస్తున్న ప్రతి ఒక్క క్రైస్తవ సోదరి సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆ యొక్క క్రీస్తు దీవెనలు ప్రతి ఒక్కరికి ఉండాలని, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. క్రీస్తు దయతో ప్రతి ఒక్కరూ రాష్ట్ర ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, క్రీస్తు చూపిన మార్గం సర్వ సర్వమానవాళికి ఆచరణీయమని, క్రీస్తు దయతో చల్లని చూపు రాష్ట్ర ప్రజలపై ఉండాలని ఆ యొక్క భగవంతుడైన యేసుక్రీస్తును కోరుకుంటున్నాను.
మరిన్ని వీడియోల కోసం తప్పకుండా రాజధాని న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.